ఉపాధ్యాయ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు నామినేషన్ల పర్వం ముగిసింది. ఇక ప్రచారంలో అభ్యర్థులు దూసుకు వెళ్లనున్నారు. ప్రధాన రాజకీయ పక్షాలు కాంగ్రెస్, బీజేపీ కార్యక్షేత్రంలో హోరాహోరీగా తలపడుతున్నాయి. గెలుపు కోసం అన్ని పార్టీలు సర్వశక్తులు ఒడ్డుతున్నాయి. వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలకు ఇరవై మూడు మంది అభ్యర్థులు యాభై సెట్ల నామినేషన్లు దాఖలు చేశారు. అభ్యర్థులు ఎవరికి వారు తమ గెలుపుపై ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. బీసీ బిడ్డల గెలుపు రేపటి రాజ్యాధికారానికి మలుపు అని ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న అన్నారు.
ఇది టీచర్ ఎన్నిక మాత్రమే కాదు, ఇది బీసీ వర్గాల ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి అంశం. ఇది ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా విజయం సాధించబోతా ఉన్నాం. ఈ ఎన్నికలు క్యాస్ట్ సెన్సస్ మీద రెఫరెండం ఎన్నికలు ఇవి. ఈ ఎన్నికలు అగ్రవర్ణాలకు బీసీలకు మధ్య జరుగుతున్నటువంటి విడాకుల ఎన్నికలు ఇవి. మేమందరం కూడా వాళ్ళకు అండగా నిలబడి వాళ్ళని గెలిపించుకొని ముందుకు తీసుకుపోతామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఈ తెలంగాణ రాష్ట్రానికి బీసీ ముఖ్యమంత్రిగా అయ్యేటువంటి ఎన్నిక ద్వారా ఈ ప్రజలు, ఈ ఉపాధ్యాయులు మన ముందుకు తీసుకురాబోతా ఉన్నారు. కాబట్టి నేను చేతులు జోడించి బీసీ బిడ్డలందరికీ, బీసీ ఓటర్ మహాశయులందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, వీళ్ళు మన బిడ్డలు, వీళ్ళ కోసం మీరు ఓటు వేయాల్సిందిగా మీ అందరిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.